హలో ఫ్రెండ్స్, మన All Educational Update ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాల్లో ఖాళీగా ఉన్న ఏడు వందల ఇరవై తొమ్మిది నాన్ టీచింగ్ సిబ్బంది పోస్టులను అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన భర్తీ చేసేందుకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్టు సమగ్ర శిక్ష డైరెక్టర్ బి శ్రీనివాసరావు వెల్లడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సర కాలానికి అర్హులైన మహిళా అభ్యర్థుల నుంచి ఈ నెల ఏడవ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఆసక్తిగల అభ్యర్థులు ఈ నెల పదహైదవ తేదీలోపు ఎంఈఓ కార్యాలయంలో దరఖాస్తులు ఆఫ్లైన్లో అందించాలని పేర్కొన్నారు. వీటికి సంబంధించి మీ మండలంలో ఎంఈఓ ఆఫీస్ అయితే ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టైప్ త్రీ కేజీబీవీలో ఐదు వందల నలభై ఏడు పోస్టుల్లో హెడ్ కుక్ నలభై ఎనిమిది, అసిస్టెంట్ కుక్ రెండు వందల అరవై మూడు, వాచ్మెన్ తొంభై ఐదు, స్కావెంజర్ డెబ్బై తొమ్మిది, స్వీపర్ అరవై రెండు ఖాళీలు ఉన్నాయని తెలిపారు. టైప్ ఫోర్ కేజీబీవీలో నూట ఎనభై రెండు పోస్టులకు గాను హెడ్ కుక్ నలభై ఎనిమిది, అసిస్టెంట్ కుక్ డెబ్బై ఆరు, చౌకీదార్ యాభై ఎనిమిది ఉన్నాయని వివరించారు. ఈ నెల ఏడవ తేదీన జిల్లా మండల స్థాయిలో పేపర్ నోటిఫికేషన్ విడుదలవుతుందని తెలిపారు. మండల జిల్లా స్థాయిలో వచ్చిన దరఖాస్తులు ఇరవై ఒకటవ తేదీన జిల్లా స్థాయి ఎంపిక కమిటీకి వస్తాయని పేర్కొన్నారు. వీటిని అప్కస్ చైర్మన్కు ఇరవై రెండవ తేదీన పంపుతారని వెల్లడించారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.